యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఏడు మాటలు. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. రెండవ మాట లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం. నేడు నీవు నాతో కూడా పరదైసులో నుందువు. మూడవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనం. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. నాలుగో మాట మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనం. ఏలీ ఏలీ లామా సబాక్తాని, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి. ఐదో మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను. ఆరో మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం. యేసు సమాప్తమైనది చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఏడవ మాట లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఆమేన్.